ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నేను ఈరోజు ఇశ్రాయేలు దేశాన్ని గురించి చూడబోతున్నాం. ఇశ్రాయేలు దేశంలో అబ్రహాము గారిని పిలిచి ఆ దేశాన్ని నేను నీకు ఇస్తానని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినట్లుగానే అబ్రహాం గారికి 100 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వాగ్దాన కుమారుడైనటువంటి ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకుకి ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒకరు ఏశావు, ఒకరు యాకోబు. ఈరోజు ఏశావు సంతానం భూమి మీద లేదు. యాకోబుకి 12 మంది కుమారులు. ఈ 12 మందిని కలిపితేనే ఇశ్రాయేలు ప్రజలు అంటారు. యాకోబుకు మరొక పేరు ఉంది, పోరాడేవాడు అని. కాబట్టి దేశాన్ని ఆక్రమించుకొని ఆ దేశము ఇశ్రాయేలు దేశమని పేరు పెట్టబడింది. ఈ ఇశ్రాయేలు ప్రజలు కొన్ని కారణాల వలన ఆ ప్రాంతాలు విడిచిపెట్టి, ఇశ్రాయేలు దేశాన్ని విడిచిపెట్టి దేశ విదేశాలకు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రాంతాన్ని ముస్లిమ్స్ వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు అక్కడికి వచ్చారు. వాళ్ళొక ప్రాంతంలో, వీళ్ళొక ప్రాంతంలో, ఒకే దేశంలో కలిసి, అందుకే వాళ్ళకి యుద్ధం. వీళ్ళు వెళ్ళిపోవాలని వాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోవాలని వీళ్ళు. ఇప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది కూడా దాని గురించే. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఆ గాజా ప్రాంతాన్ని, ఆ పాలస్తీనా ప్రాంతాన్ని మొత్తం కానీ తీసేసినట్లయితే మొత్తం ఇశ్రాయేలు దేశం అయిపోద్దని వీళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మా పాలస్తీనా మాకు కావాలి కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు మొత్తం నాశనం చేస్తే, వాళ్ళందరినీ కూడా చంపేస్తే మాకు ఆ దేశం అంతా వచ్చేస్తుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇది ఎడతెగని పోరుగా మారిపోయింది. ఇప్పుడు అనేక ప్రాంతాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నటువంటి గాజా ప్రాంతానికి సపోర్టుగా పైన ఉన్నటువంటి లెబనాన్ ప్రాంతం, సిరియా ప్రాంతం, ఇరాక్ ప్రాంతం వాళ్ళ మీద బాంబులు వేస్తూ ఉన్నారు. బాంబులు వేస్తూ ఉన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కూడా ముస్లిమ్స్ రాజ్యాలన్నీ కూడా ఏకమై వాళ్ళ మీదకి యుద్ధంకి వస్తున్నారు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలకి తోడు ఎవరూ లేరు. అటు అమెరికా, కొన్ని కొన్ని దేశాలు సపోర్ట్ ఇస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ కాడ ఆయుధాలు ఉన్నాయి కాబట్టి, వీళ్ళు అవసరపడతారు కాబట్టి ఇస్తున్నారు. కానీ ఇశ్రాయేలు ప్రజలంటే ఎవరికి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎవరి మాట కూడా వినరు. కాబట్టి ఇశ్రాయేలు దేశాన్ని చుట్టుపక్కల రాజ్యాలు వచ్చి వాళ్ళని ధ్వంసం చేసి, వాళ్ళని చంపేసి మొత్తం పాలస్తీనాగా ముస్లిమ్స్ ఆక్రమించుకోవాలని వాళ్ళు పోరాటం చేస్తున్నారు. లేదు, మా ప్రాంతం మా పితరుడైన అబ్రహాము గారికి దేవుడిచ్చినటువంటి వాగ్దానం అని చెప్పేసి వీళ్ళు పోరాడుతున్నారు. ఇలా జరుగుతుంది. అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎక్కువ మంది కాబట్టి ఒకవేళ బాంబులు వేసి చంపేస్తే, ఇశ్రాయేలు ప్రజలు చంపేస్తే ఆ పరిస్థితి ఏంటి అంటే, ఇక్కడ ఒక విషయాన్ని నేను చెప్పాలని ఇష్టపడుతున్నా. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో 1,44,000 మందిని దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఆ ఇశ్రాయేలు ప్రజలు చనిపోతే దేవుని వాగ్దానం ఏమవ్వాలి? అది ఒక ప్రశ్న. అయితే ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలా. ఇప్పుడు మన ఇండియాలోనే, ఆంధ్ర రాష్ట్రంలోనే గుంటూరు ప్రాంతంలో ఎఫ్రాయిము గోత్రానికి సంబంధించిన 200 కుటుంబాలు ఉన్నాయి.
And కాబట్టి మేము చాలా వేదన పడుతున్నాం.
తమ పూర్వీకులు 300 ఏళ్ల కిందట ఇజ్రాయెల్ నుంచి వలస వచ్చారని వీరు చెబుతున్నారు. ఇప్పటికీ యూదు మతాచారాలు.
అట్లాగా ప్రపంచంలో ఇశ్రాయేలు ప్రజలు అన్ని గోత్రాలకు సంబంధించి కొన్ని లక్షల మంది ప్రజలు ఉన్నారనే సంగతి వాస్తవం. అయితే దేవుడు అక్కడే కాదు, ఎక్కడైనా ఏర్పాటు చేసుకుంటాడు. దేవుడికి తెలుసు దేవుని ప్రణాళిక, కానీ సాతానికి తెలియదు దేవుని ప్రణాళిక. ఒక రోజున పైనుంచి పరలోకం నుంచి కొన్ని దేవదూతలు వచ్చి నా యొక్క భూమికి నాలుగు దిక్కుల నిలబడుకొని గాలిని ఆపిపోతున్నారు. ఈ వాయువుని ఆపేసినప్పుడు భూమి మీద ఏ మనిషి కూడా బ్రతకడు. ఆ విషయం సైంటిస్టులకి, శాస్త్రజ్ఞులకి ఎప్పుడో తెలుసు. ఈ భూమి ఉండదు, అంతరించిపోద్ది, డైనోసారాలు ఈరోజు లేవు, అలాగే మనిషి అంతరించిపోయేసి ఇంకా మనిషి కూడా బ్రతకడు అనే సంగతి వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రయోగాలు చేస్తూ చంద్రమండలంలో మనిషి నివాసం చేయడానికి ఏమన్నా ఉండదా పరిస్థితి అని వాళ్ళు గాలి కోసం, నీరు కోసం వెతుకుతున్నారు. గాలి నీరు లేకపోతే మనిషి బ్రతకడం అసాధ్యం. కాబట్టి దేవదూతలు వచ్చి గాలిని ఆపేస్తున్నప్పుడు పరలోకం నుండి కొన్ని దేవదూతలు దిగి వచ్చి మీరు గాలిని ఆపొద్దు అని చెప్పేసి ఈ లోకానికి దిగి వచ్చి వాళ్ళు దేవుని నమ్మినటువంటి, యేసయ్యని నమ్మినటువంటి బిడ్డలను, యూదులను, యూదుల్లో ఒక్కొక్క గోత్రానికి 12,000 మంది లెక్కన 12 గోత్రాల్లో 1,44,000 మందిని రక్షించబోతున్నారు. అలాగే చుట్టుపక్కల దేశాల్లో ఉన్నటువంటి అన్యులు, దేవుని ఎరగని ప్రజలు, యేసయ్య నామంలో బాప్తిసం పొంది రక్షణ పొందిన వాళ్ళు కొన్ని లక్షల మంది, లెక్కింప శక్యం కాని మందికి దేవుడు ముద్ర వేయబోతున్నాడు. దేవుని ముద్ర వేయబోతున్నాడు. మహాశ్రమల్లోనే, కష్టాల్లోన, బాధల్లోనైనా దేవుని విడిచిపెట్టకుండా మరణంకైనా సిద్ధపడినటువంటి వాళ్ళు ముద్రించబడుతున్నారు. వీళ్ళందరూ ఒక రోజున పరలోక పట్టణానికి వెళ్ళిపోతారు. అటు ఇశ్రాయేలు ప్రజల్లో 1,44,000 మంది వస్తారు. ఇటు ప్రపంచంలో ఉన్నటువంటి దేవుని నమ్మి నిజమైన క్రైస్తవులు, రోషం కలిగిన క్రైస్తవులు కొన్ని లక్షల మంది, లెక్కింప శక్యం కానంత మంది, సముద్ర ఘోష వలె అంతమంది ఆ పరలోకానికి వస్తారు. వాళ్ళు దేవుని సింహాసనం ఎదుట, గొర్రెపిల్లైన యేసయ్య ఎదుట అందరూ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తారు. ఆ తర్వాత ఈ భూమి మీద గాలి ఆపివేయబడుతుంది. ఆ తర్వాత మనిషి చాలా చిత్రహింసలు పడి మరణిస్తారు, నరకానికి వెళ్ళిపోతారు. దేవుడు రక్షించుకుంటున్నటువంటి వాళ్ళు ఇదిగో దేవునికి విశ్వాసంగా నిజమైన దేవుడని మనకొస్తున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నింటినీ కూడా తిరగకుండా దేవుని వైపు చూస్తూ దేవుని రక్షణ పాత్ర చేతబట్టుకొని, ఆ ఖర్జూరపు మాటలు చేతబట్టుకొని, తెల్లని వస్త్రం ధరించి దేవుని సింహాసనం ఎదుట మనం నిలబడతామని చెప్పేసి దేవుడు వాక్యం ద్వారా ఈ ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం ద్వారా తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలకి ఏ హాని కలగదు, ఒకవేళ ఏది కలిగినా దేవుడికి తెలుసు, ఆయన ప్రణాళిక ఉంది కాబట్టి ఆయన వాళ్ళని రక్షించుకుంటాడు, వాళ్ళని కాపాడుకుంటాడు, ఆయన ముద్ర వేసుకుంటాడు. ఆయన చెప్పిన ప్రకారంగా పరలోక రాజ్యానికి 1,44,000 మంది వెళ్తారు. మరొక వాక్యంలో మరొకసారి మీతో నేను మాట్లాడబోతున్నాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో గొప్ప విషయాలు చెప్పబోతున్నాను.
మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రైజ్లా.